ఏంటి స్పెషల్ ఈరోజు?
స్పెషల్ క్రిస్పీ క్రిస్పీ గోకరకాయ ఫ్రై అండి. క్రిస్పీగా చేసుకుందాం.
ఓఫ్ ఓ
ఇగో హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇది ఇది స్నాక్స్. ఈ గోకరకాయ అనేది స్నాక్స్ లాగా తినొచ్చు, పప్పు అంచుకు చారంచుకు కూడా తినొచ్చు, ఉట్టిది కూడా తినొచ్చు.
ఓ ఓకే.
నేను పావు కిలో గోకరకాయ తీసుకున్నా. గోరు చిక్కుడుకాయ అంటారు మా తెలంగాణ స్టైల్లో, గోకరకాయ అంటారు.
ఆ, ఓకే.
గోకరకాయ గోరు చిక్కుడుకాయ అంటారు. ఇది పావు కిలో తీసుకున్నా.
రైట్.
తీసుకొని బాగా కడిగి ఇట్లా పెద్దగా ఉంటాయి కదా, సగం సగం చేసిన ఇట్లా చిన్నగా సగం.
చిన్నగా. రైట్.
ఫుల్ ఫుల్ కావాలంటే పొడవు పొడవు కావాలంటే కూడా అట్లనే ఉంచుకోవచ్చు.
ఓకే.
మనము ఇట్లా ఈ నీళ్ళు మసలా పెడదాము.
వాటరా?
వాటర్ మసలా పెట్టి దీంట్లో మసలే నీళ్ళలో వేసేద్దాం.
ఓకే. మ్మ్.
కొంచెం మెత్తబడాలి, దీని పసరు వాసన పోయేంత వరకు.
అచ్చా. రైట్.
కొంచెం ఉప్పు వేసి
మ్మ్.
ఇవి నీళ్ళు మసలే దాంట్లో ఇది వేసేద్దాం. గోకరకాయ కొంచెం మెత్తబడాలి, దీని పసరు వాసన కూడా పోతుంది.
ఓహో. ఓకే.
పప్పు అంచుకు కానీ చారంచుకు కానీ బాగుంటుంది, బాగుంటుంది.
రైట్. మ్మ్.
కావాలంటే ఉట్టి కూడా తినొచ్చు.
రైట్.
ఇదైతే మెత్తగా ఉడికిపోయింది. ఇగో మెత్తగా ఇట్లా మెత్తగా కావాలి.
మ్మ్. ఓకే.
ఇవి వంపుకుందాం, నీళ్ళు వంపేసుకుందాం.
రైట్.
అయ్యే వరకు మనము ఇది దీని మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే.
ఇది ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము. క్వాంటిటీ తక్కువ ఉంది కదా, కొంచెమే తీసుకున్నాం.
ఓకే. ఆ,
తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్,
కార్న్ఫ్లోర్. ఓకే.
ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి.
పసుపు, ధనియా పౌడర్.
స్పైసీ కావాలంటే రెండు స్పూన్లు వేసుకున్నాను, నేను చిన్నదాంతో రెండు వేస్తున్నా.
చిన్న స్పూన్.
కొన్నే ఉన్నాయి కదా, మంచి కారం కావాలంటే వేసుకోండి మంచిగా నోటి నిండా.
మ్మ్. ఓకే.
కొంచెం ఉప్పు,
మ్మ్.
కొంచెం ఆమ్చూర్ పౌడర్
ఓహో. టేస్టీ.
కలుపుకుందాము. ఇవన్నీ కలుపుకొని ఇవి ఉన్నాయి కదా, మంచిగా ఇట్లా ఇట్లా మసులుకోవాలి. ఇవి జర జర మసులుకొని, ఇది తడి ఉంటుంది కదా, నీళ్ళు గిట్ట ఏం పోయొద్దు, ఇలా వేసేసుకోవాలి.
ఆ, ఓకే. రైట్.
ఇలా వేసి ఇది పక్కకు పెట్టేద్దాం. ఇది నూనె నూనె కాగబెట్టుకుందాం.
మ్మ్. రైట్.
ఇక ఇది ఇట్లయితే ఇట్లా అంటే పొట్టది ఇట్లా పలుగుతుంది అనమాట. దీని లోపలికి అంతా మసాలా గట్టిగా మసులితే ఇట్లా పొట్ట ఇట్లా చీరుకొని మసాలా అందులోకి పోతుంది అనమాట.
ఓహో. రైట్. మ్మ్. మసాలాలో పోతుంది. ఓకే.
కలిపి పక్కకు పెడదాము.
మ్మ్.
డీప్ ఫ్రై గురించి మనము ఆయిల్ కాగబెట్టుకుందాం.
రైట్.
ఇదే నానిపోతుంది, ఇక నీళ్ళు ఏమేయదు.
అచ్చా.
కొంచెం నీళ్ళు తక్కువ పడితే చిమకరించుకోండి, ఇట్లా నీళ్ళు చిమకరించుకుంటా మంచిగా ఒకటే స్పూన్ లైట్గా ఇట్లా వేసుకొని ఇట్లా జింకరించుకుంటే దీనికి అంటుకుంటుంది అన్నమాట.
మ్మ్. మ్మ్. ఆ! లైట్‌గా. ఆ! ఓకే.
ఎక్కువ పోయొద్దు, ఇట్లా పొడి పొడి ఉండాలి.
భలే!
ఇగో ఇట్లా పొడి పొడి, ఇగో ఇట్లా మంచి వాసన వస్తుంది.
ఆ! మంచిగొచ్చింది.
ఆమ్చూర్ పౌడర్ వేసినాం కదా, ఉంటే చాట్ అది లేకుంటే చాట్ మసాలా వేసుకోండి, చాట్ మసాలా లేకుంటే గరం మసాలా వేసుకోండి.
<chuckles> ఆ! ఓకే. రైట్.
ఇది పక్కకు పెట్టేద్దాం. నూనె పోసుకుందాం. నూనె అయితే వేడవుతుంది.
ఆ!
డీప్ ఫ్రై దగ్గర కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం, కొంచెం అంత మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే.
వేసి కలిపి నూనె కాగినాక అందులో వేసేసుకుందాం.
రైట్.
నూనె వేడైంది, కొన్ని కొన్ని వేసి ఫ్రై చేసుకుందాం.
హ్మ్.
ఇది ఫ్రై కాగానే విడిపోతాయి దూరం దూరం.
ఓహో! ఆహా!
సగం సగం చేసుకుందాం.
రైట్.
చూడండి ఎంత మంచిగా విడిపోయినాయి. ఉట్టిగా తినేయచ్చండి.
హ్మ్.
మంచిగా క్రిస్పీగా వేయించుకుంటే క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మనం కాను శనగపిండి వేసినాం కదా, మంచిగా అవుతాయి.
హ్మ్. మంచి గుమ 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 స్మెల్ వస్తుంది.
హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కదా, ఈ గోకరకాయ ఉడికినే ఉన్నాయి కదా.
హ్మ్. మంచి ఘమఘమ వాసన.
గమ గమ వాసన వస్తుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా.
హ్మ్. హ్మ్.
ఉట్టి కూడా తినేయచ్చు. టమాటా చారు, మిరియాల చారు, ఇవి గోకరకాయ పాపడ్,
హ్మ్. పాపడ్. దొండకాయ.
దొండకాయ ఫ్రై.
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఈరోజు స్పెషలా? హ్మ్.
క్రిస్పీ క్రిస్పీ గోకరకాయ ఫ్రై
ఓకే.
తీసేసుకుందాం.
ఓహ్! సౌండ్ వస్తుంది కట్ కట్. ఇంకో సెకండ్ ట్రిప్పా?
ఇవి వేసి ఇట్లా ముద్దలు ముద్దలు వేసినా కూడా విడిపోతాయి మంచిగా దూరం.
ఓకే. ఆ!
ఇట్లా వేసేద్దాము. అవి కాగినాక మంచిగా అవుతాయి, క్రిస్పీ క్రిస్పీగా అయినాయి.
హ్మ్. అవే విడిపోతాయి.
కాగినాక
ఓహ్! Very nice. ఓహో! అయిపోయిందా?
అయిపోయిందండి.
ఆ!
చూడండి ఎంత బాగా అయిందో.
హ్మ్. స్టవ్ ఆఫ్ చేస్తా.
బంద్ చేద్దాం.
ఓకే.
బంద్ చేసి తీసేసుకుందాం. గోకరకాయ వాళ్ళు ఇష్టపడని వాళ్ళు ఇట్లా చేసుకొని ఫ్రై లాగా పకోడీ లాగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఆ!
ఎంత క్రిస్పీ క్రిస్పీగా అయినాయి అంటే గోకరకాయ పకోడీ, గోకరకాయ పకోడీ
ఆ! అది. ఓహో! స సౌండ్ వస్తుంది.
క్రిస్పీ క్రిస్పీ అయినాయి.
హ్మ్.
తిని చూసి చెప్తాండి.
ఏం పకోడీ?
గోకరకాయ పకోడీ, గోకరకాయ డీప్ ఫ్రై, ఇట్లా ఫ్రై కూడా అంటారు.
ఓహో!
ఫ్రై అంటే వేరే తీరు ఉంటుంది అనుకో, ఇది పకోడీ మాదిరిగా చేసిన పకోడీ అంటారు.
ఆ! హ్మ్.
క్రిస్పీ క్రిస్పీగా తిని చూసి చెప్తా.
ఓకే. ఎట్లుందండి?
బా
ఒకటి.
పుల్ల పుల్లగా,
ఆ,
కారం కారంగా.
ఆ,
గోకరకాయ అయితే ఇష్టపడని వాళ్ళైతే ఇట్లా చేసుకొని తినండి.
ఆ.
అంత లాగించేస్తారు, ప్లేట్ ప్లేట్ లాగించేస్తారు.
అబ్బా.
అంత బాగా.
సూపర్.
సూపర్. చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నచ్చితే గట్టి లైక్ చేయండి. బాయ్. సూపర్.